డిస్ప్లే చెప్పేసి డిస్ప్లే సార్, మీకు డిస్ప్లే దాంట్లో కావాలి. తర్వాత మళ్ళీ దాన్ని మనకి ఆ బాటిల్ మీద ఉండే batch number, date, manufacture date, MRP rate మొత్తం డిస్ప్లే అవుతుంది. ఈ బాటిల్కి దాని మీద ఉండేదానికి మనం కంపేర్ చేసుకోవచ్చు. కంపేర్ చేసి ఓకే అంటే అది యాక్చువల్ పర్ఫెక్ట్ ప్రోడక్ట్. కన్జ్యూమర్కి ఇది ఈజీగా ఉంటుంది. ఈజీగా యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కానీ అన్నిటికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఒకసారి ప్లే స్టోర్లో పోయేసి
నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అన్ని శాఖల్ని కూడా పబ్లిక్కి, ప్రతి శాఖలో జరుగుతున్నవన్నీ కూడా పబ్లిక్ తెలియాలని చెప్పి, ఏ శాఖలో తప్పులు జరగకుండా ఉండే దానికోసం ఈ ఎక్సైజ్ శాఖ మీరు అందరూ కూడా ఒకసారి ప్రజలందరూ కూడా కష్టం చేసి సాయంత్రానికి దాన్ని సేవించే అలవాటు పడిన మన ప్రజానీకానికి నాణ్యమైన మద్యం అందించాలి, నాణ్యమైన మెటీరియల్ ప్రజలకు, పేద ప్రజలకు పోవాలని చెప్పి ఒక ఆలోచనలో భాగంగా సురక్ష ఎక్సైజ్ సురక్ష యాప్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మెరుగైన మద్యం అందించాలనే ఆలోచనలో భాగంగా ఈ యాప్ను తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రజలకు కూడా ఇది కూడా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో మీరు షాపులకు వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఆ మద్యం పర్ఫెక్ట్గా మంచి కంపెనీదా కాదా, కల్తీ కంపెనీదా చూసుకునేదానికి అనుకూలంగా ఈ సురక్ష యాప్ తీసుకురావడం ఈ రాష్ట్ర ప్రజల మీద నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధిలో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో ఏదైతే మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు ఏ విధంగా కల్తీ మద్యం ఏర్లై పారినాయో, ఏ విధంగా సొంత బ్రాండ్లు, జే బ్రాండ్లు ఏ విధంగా తయారైనాయో ఈ రాష్ట్రంలో 30,000 మందిని కడుపును పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి పార్టీది, వైసీపీ పార్టీది అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కల్తీ మద్యం వ్యాపారం చేసిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని. కల్తీ మద్యం చేసి ఎలక్షన్లో 2019 ఎలక్షన్లో నెల్లూరులో చనిపోతే ఆ నిందితుడికి మంత్రి పదవి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కడుపులు కొట్టి లాస్ట్ గవర్నమెంట్ లో 11 సీట్లు పరిమితమైన దానికి ఉదాహరణ ఈ ఎక్సైజ్ పాలసీ అతను తీసుకొచ్చిన ఎక్సైజ్ పాలసీ ఈ రాష్ట్రంలో 30,000 కుటుంబాలు నష్టపోయే వాళ్ళ ఉసురు తగిలే 11 సీట్లు పరిమితమైందని కూడా గుర్తు చేసుకోకుండా ఈ రోజు సిట్ని ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్రంలో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. కొన్ని వందల కోట్లు, వేల కోట్లు దుర్మార్గం చేసి ఏ విధంగా ఆ సిట్లో ఎంతమంది జైలు పోయారో దాన్ని ఈ రాష్ట్ర ప్రజలను దృష్టి మలిచే దానికోసం కల్తీ మద్యం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో మరలా ఒక బోగస్ ప్రచారాలు జగన్మోహన్ రావు మీ అనుయాయులు దాన్ని మీరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి తెలియజేసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు చేసుకొచ్చే విధంగా మీరు చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రజలు మీరు చేసే ప్రతి సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు ఈ రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. మిమ్మల్ని 11 సీట్లు ప్రతిపక్షం లేని విధంగా కూర్చోబెట్టినా కూడా మీ ఆలోచన విధానం ఇంకా మార్పు రాలేదు. కులాల మధ్య తగాదాలు లేకపోతే ఏదో ఒక విధంగా డైవర్ట్ చేయడం ఈరోజు ఈ దేశంలోనే కాదు, సౌత్ ఆఫ్రికాలో కూడా పోయి మీరు ఇలా లిక్కర్ వ్యాపారాలు చేస్తూ ఉంటే మీరు అక్కడ ఆ ప్రభుత్వం కూడా మీ సంస్థలన్నింటినీ కూడా సీజ్ చేసిందంటే ఖండాంతరాలు దాటి వ్యాపారాలు చేసే చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వం జరిగిన వెంటనే కల్తీ సారా ఎక్కడైతే ట్రేస్ అవుట్ అయిందో జరిగిన వెంటనే ఎవరైతే తమ్మలపల్లి ఇన్ఛార్జ్ ఉన్నాడో జయచంద్ర రెడ్డి ఇమీడియట్ గా తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. అన్ని కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ దొంగలు సోషల్ మీడియాలో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి రాష్ట్ర ప్రజల దృష్టిని మరల్చాలని చెప్పి దొంగే దొంగ అన్నట్టుగా అరిచే పరిస్థితి ఉందని చెప్పి మీరందరూ కూడా ప్రజలు విఘ్నులైన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి, అదేవిధంగా ఈ సురక్ష యాప్ ఏదైతే ఎక్సైజ్ సురక్ష యాప్ని అందరూ కూడా వినియోగించుకొని మేలు రకమైన లిక్కర్ని మీరు తీసుకోవాలని చెప్పి వినియోగదారులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో మీరు అందరూ కూడా చూశారు, ఎక్కడన్నా ఒక క్వాలిటీ బ్రాండ్ కావాలంటే సాయంత్రానికి పక్క రాష్ట్రం నుంచి దొంగతనంగా తీసుకొచ్చుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి వినియోగదారుడికి కూడా నాణ్యమైన లిక్కర్ అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలన్నింటినీ కూడా స్వాగతించాలని చెప్పి, ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా మీరు తీసుకునే లిక్కర్ అనేది క్వాలిటీ ఉందా లేదనేది కూడా మీరు కూడా చెక్ చేసుకొని మీ ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎక్సైజ్ అధికారులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కల్తీ మద్యం ఈ నియోజకవర్గంలో మీకు తెలిసిన ఎక్కడైనా జరిగితే దాన్ని ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పి ఎక్సైజ్ అధికారులు కూడా ఈ సందర్భంగా తెలియదు. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కల్తీ వ్యాపారస్తుల్ని ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన బాధ్యత మంది కూడా. మీకు ఎవరైనా కూడా గ్రామాల్లో ఎవరైనా ఇటువంటి వ్యాపారాలు చేస్తుంటే తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమంలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ముఖ్యంగా పనిచేస్తా ఉన్నాడు. ఆయన దారిలో మన అందరం కూడా ప్రయాణం చేసి ఈ దొంగల్ని, ఈ దొంగ ప్రచారాలని అరికట్టాల్సిన బాధ్యత కూడా సమాజంలో ఉన్న ప్రతి పౌరుడి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.